కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగాల్సినటువంటి అవసరాన్ని గుర్తు చేసినాడు. అప్పుడు నువ్వు అక్కడనే కొనసాగి నాయకుడిగా తయారు కమ్మని చెప్పి ఆశీర్వదించి దీవించి మళ్ళీ పంపినానని చెప్పి మీ అందరికీ చాలామందికి తెలుసు. అంటే మా అనుబంధం, ఆత్మీయత పంతొమ్మిది వందల ఎనభై మూడు నుండి, అంటే సుమారు నలభై రెండు సంవత్సరాల క్రితమే మా అనుబంధం ఆత్మీయతతో మేము నడపటమే కాకుండా తిరిగి నేను వివిధ కారణాల చేత కాంగ్రెస్ పార్టీలో చేరిన వెంటనే నా మిత్రుడిగా, అభిమానిగా అనేక అభిప్రాయాల భేదాలు వచ్చినా లేక ఏదన్నా కార్యక్రమాల్లో వేరు వేరు భావాలు వచ్చినా నన్ను అనుసరించి, ఆ నన్ను ప్రేమించి, అభిమానించి నన్ను నాయకుడిగా ఎలుగెత్తి చాటినటువంటి మిత్రుడు, అభిమాని అని చెప్పి మీ అందరికి తెలియజేస్తున్నాను. అతను లేని లోటు ఇటు కాంగ్రెస్ పార్టీకి, ఈ ప్రాంత ప్రజలకు చాలా లోటు. అయినప్పటికీ ఆయన నిర్వహించినటువంటి తీరు, పట్టుదల, ఒక్కబోని ధైర్యం, ఆ తర్వాత ప్రజా సమస్యల పరిష్కారానికి చేసినటువంటి కృషి అడుగడుగునా అవగాహన చేసుకోవటంతో పాటు ఆయన వర్ధంతిని, ఆ తర్వాత ఆయన జయంతిని కూడా ఇదే విధంగా ఈ జిల్లా ప్రజలు నడుపు నిర్వహిస్తూ ఆ తర్వాత ఆయనను చిరస్మరణీయుడిగా ఈ ప్రాంతంలో మనం అందరం భావించవలసిన అవసరం ఉందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఆయన ఈ ప్రాంతంలో లేక ఈ జిల్లాలో సూర్యాపేటలో కానీ తుంగతుర్తిలో కానీ ఏదైనా ప్రజా విషయాల్ని ఆయన హామీ ఇచ్చి పూర్తి చేయని ఉంటే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ ఆధ్వర్యాన అవి పూర్తి చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి నేను ఇప్పుడు ఇక్కడ ముఖ్యమంత్రి గారు లేకున్నా మీ అందరి ప్రజావాణి ద్వారా ముఖ్యమంత్రి గారికి గుర్తు చేస్తూ ఆయన హామీ ఇచ్చినటువంటి ఏదైనా ప్రజా కార్యక్రమాలు ఉంటే వాటిని పూర్తి చేసి ఆయన ఆత్మకు శాంతి కలగజేయాలని చెప్పి ముఖ్యమంత్రి గారిని ప్రజల వైపు నుంచి కోరుతున్నా. అంతేవిధంగా నేను ఆయనకు ప్రత్యక్షంగా కూడా సలహా ఇచ్చి ఆయన నిర్వహించవలసినటువంటి కార్యక్రమాలు ఏమైనా అసంపూర్తిగా ఉన్నాయి పూర్తి చేసి ఆ విధంగా మీ హృదయాల్లో చిరకాలము ఆయన ఉండే విధంగా పార్టీ ప్రభుత్వం నిర్వహిస్తుందని చెప్పి హామీ ఇస్తూ మరొకసారి ఆయనకు శ్రద్ధాంజలి నివాళులు అర్పిస్తూ సెలవు. నేను ఇక్కడి నుంచి హనుమకొండలో ఇంకొక కార్యక్రమంలో పాల్గొనవలసి ఉన్నది కాబట్టి నేను ముందుగా ఎల్లుటకు ప్రజలందరూ నాకు అనుమతి ఇవ్వవలసిందిగా నేను మీ అందరికీ మనవి చేస్తూ మనవి చేస్తూ మన ఇంకేదో ఒకటారా మర్చిపోయినామని చెప్పి మన డిసిసి ప్రెసిడెంట్ గుర్తు చేస్తున్నాడు. అది మర్చిపోయేటటువంటి ప్రసక్తి ఏమీ లేదు. అది అంటే దాన్ని ఆయనను మర్చిపోకుండా ముందుకు సాగాలి అంటే ఆయన ఆశయాలు, ఆలోచనలు, విధానాలు కొనసాగవలసి ఉంది. ఆ కొనసాగించినటువంటి వారందరికీ నా తోడు ఉండటమే కాదు, ఆ కుటుంబ సభ్యులకు కూడా అండదండలు ఉంటాయని చెప్పి తెలియపరచ తెలియపరుస్తూ నేను నాకు సెలవు ఇవ్వాల్సిందిగా మేము సెలవు ఇంతటితో నేను మరొకసారి అనేక మీ అందరికీ తెలుసు, అనేక కార్యక్రమాల్లో ఈ తుంగతుర్తిలో పాల్గొంటు ఏంటిదే రైట్ రైట్ ఈ ఈ ఈ ఈ తుంగ ఈ తుంగతుర్తి ప్రాంతంలో పలు ప్రజా కార్యక్రమాలతో పాటు పలు సమావేశాల్లో, సభల్లో పాల్గొని మీ ప్రజలకు అండగా ఉన్నటువంటి సంగతి తెలుసు. ముందర ప్రజలకు అండగా ఉంటాను, ప్రజలకు అండగా ఉన్నటువంటి నా సో కుటుంబ సభ్యులందరికీ కూడా అండగా ఉంటాననేది మీరు తెలుసుకోవాల్సిందిగా కోరుతూ సెలవు.